ఉత్పం తే వినాశించ భూతనా మగ విద్యా వేత్తి భయో భగవంతి అన్నారు అంటే దేవుడు నిలబడిన వాడు సృష్టించటకు సంహరించటకు తగిన శక్తి కలిగి ఉండాలి భూత భవిష్యత్ వర్తమాన కాల విషయము ఎరిగి ఉండాలి ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు అనగా మహాశక్తివంతుడే దేవుడు మరి మహాశక్తివంతుడు ఎవరు నలుగురిని నరికినవాడా పది మందిని బాదినవాడ నలుగురిని నరికిన వాడు పది మందిని బాదినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాడు చాలా మంది ఉన్నారు లోకంలో మరి మహాశక్తివంతుడు అంటే ఎవరు ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించినవాడే మహాశక్తివంతుడు ప్రపంచమంతా నాటికి నేటికి ఏ నాటికి మరణమును జయించలేకపోతోంది మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుపడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వికటాసం చేసి వెర్ర వేగుతుంటే మరణమనే మహమ్మారి యొక్క పీచమణిచి దాన్ని ముళ్ళు విరిచి మరణమును జయించి తిరిగి లేచిన మహాశక్తివంతుడు యేసు ప్రభు వారు మాత్రమే ఓ నీ ముళ్ళు ఎక్కడని విజయం ఎక్కడని ప్రభు అడిగితే మృత్యువుకు ముచ్చమతలు పట్టాయి